కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త చిన్నగాండీవ, ఎడమవైపు దాపటి గిత్త వీర నరసింహారెడ్డి. ఈ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా అన్ని జతల వారిని. బాబు నువ్వు అట్లా రావద్దు, ఏంటది ఎదురుగా.
నేను మనోడు ఇంటి పక్కనోడు.
ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నారు. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దనేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. వీర నరసింహారెడ్డి, చిన్నగాండీవ. కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, ఉదయనగర్, సూర్యాపేట జిల్లా. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దాని బాబు
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో వీరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత వారు అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. బయలుదేరి రావాలి మీ జత. కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జంపని మోటార్స్ అధినేత జంపని పవన్ కుమార్ గారు, నాని గారు, కన్నాటి శ్రీనివాసరావు గారు మన ఈ కార్యక్రమంలో బహుమతి దాత, వారికి స్వాగతం సుస్వాగతం. జంపని పవన్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం. కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నారు. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 43 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెనక్కుండాలి, కోర్టులో ఎవరు ఉండకూడదు. కొట్టుమూని అమర్నాగేశ్వరరావు గారు, చిలుపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, పల్నాడు జిల్లా, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఉదయనగర్, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు. అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారి జత ప్రదర్శనిస్తున్నాయి. చినగాండివ వీర నరసింహారెడ్డి, చినగాండివ వీర నరసింహారెడ్డి.
ఒలే ఒర్జోగుంటే నీకు నీకు మామూలు గుంట అలా ఆ బండ.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 37 సెకండ్లు ముందంజలో ఉన్నది.
బండ బండ.
సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పద్మజ స్వీట్స్ వారు వాటర్ బాటిల్స్ పంపాలండి. బుచ్చిబాబు గారి దగ్గర పంపించాలి 2 బాటిల్స్. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, ఉదయనగర్, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చినగాండివ వీర నరసింహారెడ్డి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 46 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దవేలు అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. రావాలి, ఐదో జత రావాలి. ఆరో జతగా పిఆర్ మెమోరియల్ పులగం జస్సుతారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 34 సెకండ్లు ముందంజలో ఉన్నది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు asp గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, విజయనగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 21 నిమిషము 38 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు. బాబు నీళ్ళు ఎక్కువ పోయి మాకండి, లోటతో తీసుకోండి. 3 నిమిషములు ఉన్నది, 3 నిమిషములు ఉన్నది.
పద్ధతితో పోయమాకండి. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్నగాంధీగా వీర నరసింహారెడ్డి. 2 నిమిషములు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత రికార్డు 3301 అడుగులు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, asp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్నగాంధీగా వీర నరసింహారెడ్డి. ఒక్క నిమిషమే ఉన్నది. చిన్నగాంధీగా వీర నరసింహారెడ్డి, చిన్నగాంధీగా వీర నరసింహారెడ్డి, చిన్నగాంధీగా వీర నరసింహారెడ్డి. 3400 అడుగుల దూరాన్ని 24 నిమిషముల 17 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 20. చిన్నగాంధీగా వీర నరసింహారెడ్డి. సమయము పూర్తయినది.